హాయ్ అండి అందరికీ. ఏంటి పెద్ద పెద్ద చేపల్ని పట్టుకుంది అనుకుంటున్నారా? సండే రోజు అయితే మా ఇంట్లో చేపల పులుసు, చేపల ఫ్రై చేసుకున్నాం అనమాట. నేను లాస్ట్ టైం ఒక చేపల ఫ్రై వీడియో పెట్టాను కదా, ఇదే చేప నుంచి కొన్ని ముక్కలను అయితే పక్కన తీసుకొని ఫ్రై చేసింది అనమాట. ఇంకా మిగతా ముక్కలతోటి పులుసు అయితే వండేశాను, అదే ఈ వీడియో అనమాట. ఫస్ట్ అయితే ఈ చేప పులుసులలో మామిడికాయ వేసి అయితే వండుదాం అనుకున్నాను. కాకపోతే మేము మామిడికాయ తెచ్చి 2 వారాలు అయిపోతుంది అనమాట. ఈ చేపల పులుసు వండేసరికి అయితే ఆ మామిడికాయ బాగా మాగిపోయింది. ఇంకా మామూలుగానే ఈ చేపల పులుసు అయితే వండేసాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఈ చేపల పులుసుని చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది అనమాట. ఇప్పుడు నేను ఈ చేపల పులుసుని ఎలా చేస్తాను అన్నది వీడియోలో చెప్తా. ఫస్ట్ అయితే చేపల పులుసు వండుకోవడానికి చేపల క్లీనింగ్ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఫస్ట్ అయితే చేపల్ని నీట్గా వాష్ చేస్తున్నాము. తర్వాత చేపల పైన ఉన్న పొక్కు మొత్తం చాకు తోటి ఇలా గీకేసామన్నమాట. చేప పైన ఉన్న పొక్కు మొత్తం గీకడం అయితే అయిపోయింది. ఇప్పుడు వాటర్ తోటి నీట్గా చేపనైతే క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు మేము అదే చేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఈ చేపలకి పైన ఉన్న పొట్టంతా గోకేసినాం కదా, ఇప్పుడు వీటితో అయితే ఉప్పు రాగిపిండి తీసి అయితే కడిగేద్దాము. రాగిపిండి ప్లేస్లో బూడిద వేసుకొని అయినా క్లీన్ చేసుకోవచ్చు. మేమైతే ఇంతకుముందు అలాగే చేసేవాళ్ళము. ఇప్పుడు మా దగ్గర బూడిద లేదు కాబట్టి రాగిపిండి వేసుకొని నీట్గా క్లీన్ చేసేస్తున్నాము. చేపని రాగిపిండి ఉప్పు వేసి నేలకు వేసి నీట్గా గీకేసాం కదా. ఇప్పుడు ఈ చేపనైతే వాష్ చేసేసుకొని కట్ చేయడమే.
చేపని ముక్కలుగా కట్ చేసుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చిన ముక్కలను అయితే ఒక బౌల్లో వేసేద్దాం. ఇదిగోండి, చేపను కట్ చేసిన తర్వాత వచ్చిన ముక్కలు అయితే ఇవే అనమాట. ఇలాంటి చేప ముక్కలతో అయితే ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. మిగతా వాటితో అయితే చేపల పులుసు వండేద్దాం అనుకుంటున్నా.
ఇదిగోండి, చేపను క్లీన్ చేసిన తర్వాత కట్ చేసిన ముక్కలు అయితే ఇన్ని వచ్చాయి అనమాట. ఫస్ట్ అయితే ఈ ముక్కల్ని పసుపుతో అయితే నీట్గా వాష్ చేసేద్దాం. ఒక స్పూన్ వరకు పసుపు వేస్తున్నా.
ముక్కల్ని పసుపు వేసి నీట్గా వాష్ చేసుకుంటే తినేటప్పుడు నీసువాసన రాకుండా టేస్టీగా ఉంటుందన్నమాట.
ముక్కలన్నింటినీ ఈ ప్లేట్లో అయితే పెట్టేద్దాం.
ఇప్పుడు ఇలాంటి చేప ముక్కల్ని నేను ఎందుకు సపరేట్ చేస్తున్నానంటే వీటితో అయితే ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను, అందుకే సపరేట్ చేస్తున్నాను అనమాట.
ఇప్పుడు ఈ చేప ముక్కల్ని పులుసు చేస్తా అని చెప్పాను కదా, దీంట్లోకి అయితే ఉప్పు, పసుపు, కారం అయితే కలిపేస్తాను. ఫస్ట్ అయితే పసుపు వేస్తున్నా, సాల్ట్ కూడా కొంచెం వేస్తున్నా, కొంచెం కారం కూడా యాడ్ చేసేద్దాం. ఇప్పుడు వీటిని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉప్పు, పసుపు, కారం బాగా కలిసేటట్లయితే కలిపేసుకుంటే సరిపోతుందనమాట. ఇవైతే చేపల పులుసు కోసం ఉప్పు, పసుపు, కారం వేసి కలుపుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ చేప ముక్కల్ని పక్కన పెట్టేసుకొని చేపల పులుసుకి అయితే ప్రాసెస్ చేసేద్దాం.
ఇప్పుడు చేపల పులుసులో వేసుకోవడానికి మసాలా అయితే రెడీ చేసేద్దాం. ఫస్ట్ అయితే జీలకర్ర వేస్తున్నా. 1.5 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసాను అనమాట. ఒక స్పూన్ వరకు సోంపు కూడా వేసేద్దాం. ధనియాలు కూడా 1.5 టీ స్పూన్ వరకు వేసా. స్పూన్ వరకు మెంతులు కూడా యాడ్ చేసేద్దాం. ఇప్పుడు వీటిని అయితే మెత్తగా దంచేసుకోవాలి.
ఇప్పుడు రోట్లో వేసిన ఇంగ్రీడియంట్స్ అయితే వేయించి కూడా పౌడర్ చేసుకోవచ్చు. ఇలా అయినా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా సరే చేపల పులుసులో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
ఈ మాత్రం వరకు పౌడర్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చేపల పులుసు కోసం అయితే మసాలా రెడీ చేసుకోవడానికి నేనైతే మీడియం సైజులో ఉన్న 2 ఆనియన్ అయితే కట్ చేసి అయితే మిక్సీలో వేస్తున్నా. ఒక పెద్ద సైజులో ఉన్న టమోటా ముక్కలను కూడా వేస్తున్నా. ఇప్పుడు వీటిని అయితే మెత్తగా గ్రైండ్ చేసేద్దాం. మిక్సీలో పట్టుకున్న టమోటా ఆనియన్ పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఈ మాత్రం వరకు మెత్తగా చేసేసుకుంటే సరిపోతుంది.
చేపల పులుసులలోకి మసాలా అయితే రెడీ అయిపోయినట్లే.
దానిలోకి అయితే ఒక 5-6 స్పూన్ల వరకు ఆయిల్ వేసేద్దాం. ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు దీంట్లోకి కరివేపాకు వేసేద్దాం. ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే ఫ్రై చేసేద్దాం.
కావాలంటే ఇప్పుడు కొంచెం పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మిక్సీలో పట్టుకున్న టమోటా ఆనియన్ పేస్ట్ అయితే వేసేద్దాం. ఇప్పుడు ఆనియన్ టమోటా పేస్ట్ వేసాం కదా, ఈ మసాలా మొత్తం పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయి ఆయిల్ మొత్తం పైకి తేలేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మసాలా మొత్తం వేగి ఆయిల్ మొత్తం ఇలా పైకి తేలుతుంది కదా, ఇప్పుడు దీనికి కావాల్సిన మసాలా అయితే కలిపేద్దాం. కారం 1.5 టీ స్పూన్ వరకు కారం వేసా. ధనియాల పౌడర్ 2 స్పూన్ల వరకు ధనియాల పౌడర్ యాడ్ చేసా. కొంచెం అంటే కొంచెమే పసుపు వేస్తున్నా, ఎందుకంటే ముక్కలలో ముందుగా వేసి కలిపి పెట్టాం కదా. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్లయితే కలిపేసుకోవాలి. మసాలా మొత్తం బాగా వేగి ఆయిల్ మొత్తం పైకి తేలేంత వరకు అయితే మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న పౌడర్ కూడా వేసేసుకోవాలి. ఇదైతే ఫిష్ కర్రీ మసాలా అనమాట. ఇప్పుడు ఈ మసాలాను కూడా యాడ్ చేసేద్దాం. ఇప్పుడు దీన్ని బాగా మొత్తం కలిసేటట్లయితే కలిపేద్దాం. ఈ పౌడర్ వేసిన తర్వాత మొత్తం కలిపేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందనమాట. ఇప్పుడు మసాలా మొత్తం వేగిపోయింది. దీంట్లో కావాల్సిన చింతపులుపు నీళ్ళని అయితే యాడ్ చేసేద్దాం. కర్రీకి కావాల్సినంత వాటర్ని కూడా యాడ్ చేసేద్దాం. ఇప్పుడు ఒకసారి దీన్ని బాగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందా లేదా అన్నది చెక్ చేసుకోవాలి. కొంచెం ఉప్పు తగ్గింది, అందుకే వేస్తున్నా. ఇప్పుడు ఈ మసాలాను మొత్తం కలిపేసుకున్నాం కదా, మూత పెట్టేసుకొని మసాలా మొత్తం చిక్కబడేంత వరకు అయితే ఉడికిచ్చేసుకోవాలి. మసాలా అయితే చిక్కబడిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనం కలిపి పెట్టుకున్న చేప ముక్కలను అయితే వేసేద్దాం.
మసాలా మొత్తం బాగా వేగి ఉడుకుతుంది కదా, ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న చేప ముక్కలలోకి ఉప్పు పసుపు వేసి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ చేప ముక్కలను అయితే ఇప్పుడు మసాలాలో వేసేద్దాం.
స్లోగా ఈ మాత్రం వరకు కలిపేసుకొని ఉడికిచ్చేసుకుంటే సరిపోతుంది. చేప ముక్కలు అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర అయితే వేసేద్దాం. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి మధ్యలో ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. చేప ముక్కలు అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. అంతే, మనం చేసిన చేపల పులుసు అయితే రెడీ అయిపోయినట్లే.
ఇప్పుడు ఈ చేపల పులుసుని అన్నంలోకి వేసుకుని టేస్ట్ చూసి అయితే చెప్తా ఎలాగొచ్చిందేమన్నది.
ముక్క అయితే సాఫ్ట్గా ఉడికిపోయింది.
చేపల పులుసు టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ ఖచ్చితంగా నచ్చుతుంది. నెక్స్ట్ ఏ రెసిపీ చేస్తే బాగుంటుందో అన్నది కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.